భారతదేశంలో జరుపుకోబడే పండుగలన్నింటిలో మహాశివరాత్రి అత్యంత విశిష్టమైనది, మహత్వపూర్ణమైనటువంటిది. మహా అనగా ఇది చాలా ఉన్నతమైనది, గొప్ప పండుగ. అలాగే ఒకరోజు చేయవలసినటువంటి పండుగ కాదు, ఇది మన జీవితంలో ధారణ రూపంలో ఉండవలసింది అని అర్థం. అలాగే శివ అనగా సి అంటే పాపనాశకారుడు, వా అనగా ముక్తి ప్రదాత అని అర్థం. వారి రూపము జ్యోతిర్బిందు స్వరూపము. అందుకే పరమాత్మ శివుడి యొక్క ప్రతిమను జ్యోతిర్లింగంగా పిలుస్తారు. శివరాత్రి శబ్దంలో ఇక్కడ రాత్రి అనగా విశ్వంలో వ్యాపించి ఉన్న అజ్ఞాన అంధకారము అని అర్థం. పరమాత్మ శివుడు ఈ సృష్టిలోని అజ్ఞాన అంధకారాన్ని తొలగించి జ్ఞాన ప్రకాశాన్ని వెదజల్లుతారు. అందుకే వారి అవతరణను మహాశివరాత్రిగా జరుపుకుంటాము. ఈరోజు ప్రత్యేకంగా ఉపవాస వ్రతము, జాగరణ చేస్తారు. ఉప అనగా దగ్గర, వాసము అనగా నివసించటం. కామక్రోధాది విషయ వికారాలను పూర్తిగా విసర్జించి సదా ఈశ్వరుని స్మృతిలో నిరంతరం ఈశ్వరుడికి సమీపంగా ఉండాలి అని బోధించేదే ఈ ఉపవాసము. జాగరణ అనగా జాగృత స్థితి. అజ్ఞాన నిద్ర నుండి మేల్కొని జ్ఞాన నేత్రాన్ని తెరుచుకొని శ్రేష్ఠ కర్మలే చెయ్యాలి అని తన కర్మలపైన పూర్తి జాగ్రత్త వహించటమే నిజమైన జాగరణ. ఈ రోజున అభిషేకం చేయడంతో శివుడు ప్రసన్నమవుతాడు అని అంటారు. పరమాత్మ ప్రసాదించిన జ్ఞాన అమృత బిందువులతో ఆత్మ ప్రక్షాళనము చేసుకొని విశ్వ ఆత్మలందరినీ పవిత్రీకరించడానికి పూనుకోవడమే అభిషేకము. నిరంతరం ఎడతెగకుండా పరమాత్ముని స్మృతిలో వారి గుణగణాలను స్మరించుకుంటూ వారిని ఆత్మస్వరూపంలో జ్ఞాపకం చెయ్యటమే నిత్యాభిషేకము. ఈరోజు పరమశివుని పూజలో జిల్లేడు పూలు, బిల్వపత్రాలు, మారేడు దళాలు మున్నగు వాటిని ఉపయోగిస్తుంటారు. నిజానికి ఇది మనలోని వ్యర్థ సంకల్పాలు, అవగుణాలు, వికారాలను వారికి సంపూర్ణంగా సమర్పించాలి అనే అర్థాన్ని తెలియపరుస్తుంది. రండి, మనమందరము శివరాత్రి పండుగ యొక్క వాస్తవిక అర్థాన్ని తెలుసుకొని ఈ మహాశివరాత్రి రోజున విశేషమైన లాభాన్ని పొందుదాము. ఓం శాంతి.